పాటిస్తూ ఈ ఆచరణ చేస్తున్నాము. అంటే ఉదయము సాయంత్రం. ఈ ఇంత దీని గురించి ప్రయోజనాలు చెప్పారు, అలాగే దీని ద్వారా ప్రకృతి మారుతుందని చెప్పారు. ఇది ఎలా చేయడం అనేది ముఖ్యమన్నమాట. ఇది చేయాలంటే కఠినమైన నియమాలు ఏం లేవండి, చాలా సులువు నియమైన నియమాలు, కేవలం ఐదు నియమాలు మాత్రమే. మొట్టమొదటిది, మనం నివసిస్తున్న ప్రాంతంలో సూర్యుడు ఎప్పుడు వస్తున్నాడు, ఎప్పుడు వెళ్తున్నాడు, ఆ సమయం కనుక్కోవాలి. అలాగే రెండవది, మీ ముంగట ఏదైతే పాత్ర ఉందో అర్ధ పిరమిడ్ రాగి పాత్ర. మూడవది, గో అంశతో తయారు చేయబడిన పిడకలు, ఆవు నెయ్యి. అలాగే నాలుగవది, మనం నిత్యం వాడే మన ఇంట్లో బియ్యం ఏదైతే ఉన్నాయో పూర్తి బియ్యం, అఖండ బియ్యం అంటారు, విరగని బియ్యం, అది తీసుకోవాలి. ఐదవది, వేదమంత్ర ఉచ్చారణ చేస్తూ ఈ అగ్నిహోత్రాన్ని ఆచరించాలి. ఈ అగ్నిహోత్రాన్ని ఇందాక మనం ఏదైతే ఇక్కడ మన గ్రామంలో ఈరోజు చేసామో ఆ గ్రామంలో ఈరోజు ఆరు గంటల పన్నెండు నిమిషాలకు మొదటి కిరణం పడుతుందన్నమాట. ఆ సమయానికి ఐదు నిమిషాల ముందు మనం ఈ అర్ధ పిరమిడ్ ఆకారంలో పాత్రలో ఆవు పిడకలు విరిచి పేర్చుకొని ఐదు నిమిషాల ముందు వెలిగించి కరెక్ట్ సమయానికి ఇందాక మనం ఎలా ఆవుతులు ఇచ్చామో ఆ రెండు ఆవుతులు ఇయ్యడం ద్వారా మనకు చక్కటి వాయువు అనేది ఏర్పడి దాన్ని పీల్చుకోవడం ద్వారా మన ఆరోగ్యం బాగుంటుంది, ప్రకృతి బాగుంటుంది. అలాగే ఇదే సాయంత్రం కూడా ఇదే కార్యక్రమం యథావిధిగా జరుగుతుంది. మంత్ర ఉచ్చారణ రెండు వేరుంటాయి. మొదటి మొదటి మంత్రం సాయంత్రం వేసే మంత్రం ఏదైతే ఉందో అగ్నయే స్వాహ అగ్నయే ఇదం నమమ. రెండవ మంత్రం ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే ఇదం నమమ. ఈ రెండు మంత్ర ఉచ్చారణ చేసి యథావిధి కార్యక్రమాలు చేయొచ్చు. ఇలా చేయడం ద్వారా మనకు ఉపయోగాలు ఏంటనేది ఇందాక పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో అదన్నీ విన్నారు మీరు. ఇది మనం సూర్యుడు ఉదయించినప్పుడు ఎందుకు చేయాలి, సూర్యుడు అస్తమించినప్పుడు ఎందుకు చేయాలి? ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇప్పుడున్న వాతావరణంలో ఒక బిడ్డ డెలివరీ అయిందనుకోండి, డాక్టర్ ఇంత చదివినా ఇంత సైంటిస్టులున్నా ఇప్పుడున్న జనరేషన్లో కూడా ఆ బిడ్డను తీసుకెళ్లి పొద్దున ఎండకు కూర్చోమని చెప్పి కూర్చోబెట్టండి అని చెప్తున్నారు. ఎందుకు? మీ అందరికి ఐడియా ఉండొచ్చు. ఏదైతే మొదటి కిరణం పడుతుందో ఆ జీవి లోపల ఏదైతే మనకు రోగాలు రోగాలు వస్తున్నాయో దాన్ని నిర్మూలించడానికి ఆ కిరణ, సూర్యుని కిరణ శక్తి ఏదైతే ఉందో దాని ప్రభావం ద్వారా బయటికి వెళ్ళిపోతాయని చెప్పింది. అదే కార్యక్రమము అగ్నిహోత్రాన్ని మనం ఈ వేదమంత్ర ఉచ్చారణ చేస్తూ చేయడం ద్వారా కొన్ని టన్నుల ఆక్సిజన్ మనం ఇచ్చే రెండు ఆవుతుల ద్వారా ప్రకృతిలో ఆక్సిజన్ కలుస్తుంది. ఏదైతే ప్రకృతి ఈరోజు విషమిస్తుందో, ప్రకృతి విపత్తి జరుగుతుందో మీరందరూ చూస్తున్నారు. గత నాలుగైదు రోజుల ముంగట ఆంధ్ర మొత్తం కొట్టుకో కొట్టుకుపోతుంది వర్షం వర్షాల కారణంగా. అంతకుముందు మన తెలంగాణలో కూడా హైదరాబాద్లో వర్షాలు పడి కొట్టుకెళ్ళిపోయాయి.
ఇప్పుడు నిన్న మొన్న చూస్తుంటే కనుక అమెరికాలో కొన్ని వందల కిలోమీటర్ల స్పీడ్లతో గాలి వేగాలతో వర్షాలు పడి మొత్తం భూస్థాపితం అనేది కోల్పోవడం జరుగుతుంది. ఈ ప్రకృతి విపత్తు ఎలా జరుగుతుంది, ఎవరు చేసిన కారణం వల్ల జరుగుతుంది అంటే ఏదైతే ప్రకృతి విపత్తు జరుగుతుందో దాన్ని నిర్మూలించాలంటే ఏకైక అస్త్రం ఏదైతే ఉందో అది అగ్నిహోత్రం మాత్రమే. ఈ అగ్నిహోత్రం ఎక్కడైతే ఆచరణ జరుగుతుందో వాళ్ళకి ఎటువంటి హాని అనేది జరగకపోవడం అనేది మనం స్వయాన చూడడం జరిగింది అనమాట. అంటే చూడడం అంటే మనం వినడం జరిగింది. మన భోపాల్ విషవాయువులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భోపాల్ భోపాల్లో ఒక కంపెనీ నుంచి విషవాయువు రిలీజ్ అయ్యి అక్కడి నుంచి వెళ్లే వాళ్ళకు, బస్సులో వెళ్లే వాళ్ళకు, ట్రైన్లో వెళ్లే వాళ్ళకు ఆ గాలి పీల్చుకోవడం ద్వారా కొన్ని వేల మంది చనిపోవడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది దాని ద్వారా ఎఫెక్ట్ అయ్యారు గాలి పీల్చుకోవడం ద్వారా. కానీ అక్కడే నివసిస్తున్న రెండు కుటుంబాలకు ఎటువంటి హాని జరగలేదని చెప్పేసి గూగుల్లో ఇప్పటి వరకు చెప్పడం జరిగింది అనమాట. అది ఎందుకు జరిగిందంటే ఆ ఇంట్లో నిత్యము అగ్నిహోత్ర ఆచరించారు కాబట్టి. ఈ అగ్నిహోత్ర ఎక్కడైతే ఆచరణ జరుగుతుందో అక్కడ నిత్యము సుఖము, శాంతి, సమృద్ధి అనేది జరుగుతుందన్నమాట. ఇది చేయడం ద్వారా పిల్లల లోపల మేధాశక్తి, ఈ రోజులలో పిల్లలు చదువుతున్నారా అంటే చదువుతున్నారు, మేధాశక్తి అనేది లేదు, లోకజ్ఞానం గురించి చాలా తక్కువ ఉంది.
మంచి వీడిది
దీని ద్వారా ఈ అగ్నిహోత్రం ఏదైతే ఉందో ఈ అగ్నిహోత్రం ద్వారా వాళ్ళ లోపల మేధాశక్తి పెరుగుతుంది. అలాగే మనం గత ముప్పై ఏళ్ళ కింద వెనుకకు వెళ్తే కనుక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఉమ్మడి కుటుంబం ఈ రోజులలో ఉందా? ఆలోచన శక్తి పోయింది. సో ఈ అగ్నిహోత్ర ఆచరించడం ద్వారా పూర్వం ఎలా ఉందో మనం ప్రకృతి అలా చేసుకోవచ్చు. పూర్వం అంటే ఇంతకుముందు పెద్దవాళ్ళు చెప్పినట్టు రామరాజ్యం, ఇప్పటికీ రామరాజ్యం ప్రతి ఒక్కరు కావాలనుకుంటున్నారు. కానీ రామరాజ్యంలో రాముడు ఏం చేశాడు? రాముడు నిత్యం అగ్నిహోత్రం ఆచరించాడు కాబట్టి రామరాజ్యం ఇప్పటికి కావాలనుకుంటున్నాం. రామరాజ్యంలో ప్రజలు బాగుండే, ప్రకృతి బాగుండే, పంటలు బాగుండే, అందుకోసం ఇప్పటికి కూడా అదే జరుగుతుంది, అడగడం జరుగుతుంది అనమాట. ఈ అగ్నిహోత్రం అనేది నిత్యం పాటించడం ద్వారా మనం నివసిస్తున్న ప్రాంతం బాగుంటుంది. ఇది ఆచరించాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి జరుగుతుంది. అలాగే ప్రతి గ్రామాన్ని తిరిగి తిరిగి మేము ఇలా ప్రచారం ప్రతి ఆదివారం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది అనమాట. మళ్ళీ తెల్లారితే కనుక మేము యథావిధిగా మా జాబ్లోకి మేము వెళ్ళాలి. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఇందాక ఏంటంటే, ఏదైతే ఇక్కడ మేము స్టాల్ ఏర్పరిచామో అక్కడే కొనాలని మేము చెప్పట్లేదు, మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు. కాకపోతే ఎక్కడ కొన్నా అగ్నిహోత్రం మాత్రం ఆచరించడం మీ కర్తవ్యంగా తీసుకోండి. ఈ కర్తవ్యంగా తీసుకోవడం ద్వారా నెక్స్ట్ తరాలు మీ పిల్లల భవిష్యత్తు ఏదుందో అది బాగుపరచడానికి మాత్రమే ఈ అగ్నిహోత్ర ఉపయోగపడుతుంది. ఇక్కడే తీసుకోవాలని కాదు, ఇది మేము స్వచ్ఛందంగా చేస్తున్న కార్యక్రమం. మేమేదో బిజినెస్ పర్పస్ రాలేదు, ఏది రాలేదు, స్వచ్ఛందంగా నిర్వహించడానికి అగ్నిహోత్రను చేయడానికి వచ్చాము. దయచేసి చేయాలని ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటున్నాము. అదే ఇక్కడ మీ ముంగట చిత్రపటం ఏదైతే ఉందో శ్రీ గజానంద మహారాజ్ గారు వైష్ణవ అవతారం. ఈ కార్యక్రమం అయిన తర్వాత మీ పాత్రలు ఎటువంటి ముట్టకండి, ఒక సైడ్ వెళ్ళేసి దర్శనం తీసుకొని ప్రసాదం తీసుకొని మీకు నచ్చితే కనుక, అంటే మీరు చెయ్యాలనుకుంటే కనుక పాత్రలు అక్కడ తీసుకోండి, రేపటి నుంచి ఆచరణ చేయండి. ఇక్కడే ఉంటున్న మన గడి పెద్దపూర్ నుంచి శైలు గారు వచ్చారు, బ్యాంక్ ఎంప్లాయ్, తన రిటైర్మెంట్, తను కూడా నిత్యం అగ్నిహోత్రం చేస్తున్నారు. రీసెంట్ గత రెండు మూడు నెలల నుంచి మీకు ఎటువంటి ఉన్నా కూడా తను కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అలాగే అంజప్ప గారు ఇక్కడ నేరేడుగుంటలో ఉంటారు, వాళ్ళు కూడా మీకు ఇస్తారు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఫోన్లలో మీరు కనుక్కోవచ్చు. మాట్లాడతారు. ఇది ఇక్కడ ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తమండి. రెండు నిమిషాలు సత్యనారాయణ గారు మాట్లాడతారు.